ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ నాలుగవ తేదీ ఐదవ తేదీలో వీరికి పై అధికారులతో ఇలాంటి అదృష్టం రాబోతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందబోతున్నారు. మీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా మీకు తెలియకుండానే మీకు ఆర్థిక సమస్యల నుండి బయటపడే అవకాశం వస్తుంది. అలాంటి ఆలోచన మీ మనసుకు తెప్పిస్తారు. కాబట్టి మీరు అనుకున్నటువంటి ఆర్థిక లాభాలు చాలా పొందబోతున్నారు. కన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా ఉంటాయి అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. రాశి వారి జీవితంలో చాలా కష్టాలు నష్టాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పుడు మార్పు రాబోతుంది. జీవితం అంటే ఇలా ఉంటుందా, ఇలా సంపాదిస్తే ఇంత అందంగా ఉంటుందా అనే మార్పు వీరికి రాబోతుంది. జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుగులు వీరి చుట్టూ ఉన్నాయి. కానీ సంతోషాలు మాత్రము ఉండవు. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. వీరి జీవితంలో ఆనందం, అదృష్టం, సంతోషం అన్ని విధాలుగా వీరి జీవితం మారబోతుంది. అది ఏ విధంగా మారబోతుంది అనే విషయాలు తెలుసుకుందాం. ధనంలో స్థిరత్వం, శాంతి, ఆరోగ్యం, రంగంలో జ్ఞాన వెలుగు, కొత్త బంధాలు ఇవన్నీ ఈ రెండు రోజుల్లో జరగబోతున్నాయి. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఎలా చేయాలి, ఎలా నడుచుకోవాలని తెలుసుకుంటారు. రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశగా మారబోతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అవకాశం వచ్చినా వదులుకోకుండా ఉండాలి. మీకు ఎలాంటి భయం ఉన్నా అవి తొలగిపోయేలా పక్కకు పెట్టండి. ఎందుకంటే మీకు ఆ ఈశ్వరుడు తోడుగా ఉంటాడు. కాబట్టి పడాల్సిన అవసరం లేదు. పరంలో ఉద్యోగంలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. జీవితంలో కొత్త ఆశలు పుడతాయి. మీరు చేసే ప్రతి పనికి కృషి చెందుతారు. ఎందుకంటే మీరు ఏ పని చేసినా దానిలో న్యాయం ఉన్నట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎలాంటి ఒడిదుడుగులు ఉండవు. పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడండి. తప్పుగా ఉన్నట్లయితే మీ బాధ, వారు అర్థం చేసుకుంటారు. కాబట్టి మీరు ఎలా ఉండాలో వారితో అలా నడుచుకోండి. రెండు రోజుల్లో సహనం చాలా ముఖ్యం. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కోపం వచ్చినట్లయితే కాస్త మౌనం పాటించండి. దాని వలన మీకు వచ్చే లాభం ఎక్కడికి పోకుండా ఉంటుంది. అలాగే సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని గొప్ప వ్యక్తిలా చూస్తారు. అంటే మీ అదృష్టం మీకు తోడుగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఎక్కడికో వెళ్ళేలా చేస్తుంది. వ్యాపారంలో చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారు గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు పునఃప్రారంభం చేస్తారు. కాబట్టి మీరు వాటిని ఎలాంటి నష్టం కాకుండా పనులు ముందుకు వెళ్ళేలా చూసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీరు ఇంతకుముందు నీరసంగా ఉన్నట్లయితే ఇప్పుడు కాస్త ఆ నీరసం తగ్గుతుంది. అనారోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. కుటుంబ జీవితంలో శాంతి కలుగుతుంది. పెద్దల సహాయం అందుకుంటారు. వారి ఆశీర్వాదం కూడా అందుకుంటారు. ఈ భాగస్వామి మీపైన చాలా ఆశలు పెట్టుకొని ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కష్టపడి పైకి ఎదిగేలా చూసుకోండి. కుటుంబం ఆనందంగా ఉంటుంది. రెండు రోజుల్లో మీరు మానసికంగా ప్రశాంతంగా మారుతారు. గతం నుండి కోరుకున్న ఆత్మవిశ్వాసం, సంతోషం ఇప్పుడు దొరకబోతుంది. ఆ ఈశ్వరుడి కృప వలన మీకు ఒక ఆశీర్వాదం. తులారాశి వారికి గ్రహాలు అన్ని అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అన్ని శుభవార్తలు వింటారు. ఆర్థిక ప్రయోజనాలను సూచిస్తున్నాయి కాబట్టి వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. పురోగతి కనిపిస్తుంది. మీ ప్రియమైన వారితో ఎంతో ప్రేమగా ఉంటారు. వివాహం కాని వారు వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమలో ఉన్నవారికి పార్ట్నర్ వలన ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ రెండు రోజుల్లో అసలు మీ జీవితం ఏంటో మీకు అర్థమవుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. కాబట్టి మీ జీవితం ఆనందంగా ఉండబోతుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మంచి పనులు చేస్తారు. క్రమశిక్షణ మరియు లక్ష్యాలపై దృష్టి పెట్టడం వలన మంచి ఫలితాలను ఇస్తుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. అలాగే మీ షెడ్యూల్స్ను గౌరవించండి మరియు లక్ష్యాలపై దృష్టి పెట్టడం వలన మీ జీవితం ఎంతో మారబోతుంది. వారు గతంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా, ఎలాంటి వ్యాపారం చేసినా నష్టాలు మాత్రమే ఎదురయ్యాయి. కానీ ఇప్పుడు మంచి భవిష్యత్తు కోరుకునే అవకాశం వచ్చింది. ఎందుకంటే చుట్టూ అనుకూలమైన సానుకూల ఉంది. అన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన ఖచ్చితంగా మీ విజయం సాధిస్తారు. అలాగే తులారాశి వారు ఈశ్వరుని భక్తులు కాబట్టి నవంబర్ నాలుగు ఐదవ తేదీలో ఒక్క నది స్నానం చేయండి. అలాగే ఈశ్వరుని ముందు ఒక్క ఉసరి దీపం వెలిగించి ఆయన దర్శనం చేసుకోవడం వల్ల మీకు చేసే ప్రతి పని విజయం సాధిస్తారు. ఎక్కడున్నా సరే మీరు ఉన్న స్థలంలో ఇలా చేయడం వలన ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాశివారు ఉన్న చోట శివాలయం లేనట్లయితే ఒక రావి చెట్టు కింద ఆవు నెయ్యి దీపం వెలిగించండి. విశేష ఫలితాలను పొందుతారు. ఆ తర్వాత అనుకున్న పనికి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఆ పనిలో విజయం సాధిస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. ఆయన దయ మీకు కొత్త జీవితం ఇస్తుంది. అలాగే ఈ రెండు రోజుల్లో ఆత్మబలం పెరగడంతో మీకు కొత్త జీవితం మొదలవుతుంది. దానితో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఒక గంభీరమైన అవకాశం వస్తుంది, మార్పు వస్తుంది. గతంలో ఎన్నో నష్టాలు కష్టాలు ఎదురయ్యాయి. కానీ ఇప్పుడు అన్ని శుభాలు మాత్రమే జరుగుతాయి. చేసేది ఒక్కటే, ఆ ఈశ్వరుణ్ణి ఆరాధించి మీ ప్రయత్నం మొదలుపెట్టండి. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురువు బలం వలన వీరికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిని దానికి పూర్తి చేస్తారు. అలాగే మంచి ఫలితాలను పొందుతారు, లక్ష్యాలను సాధిస్తారు. విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో మీ పై అధికారులతో ఎంతో ప్రశంసలు అందుకుంటారు. అలాగే వారు కొత్త ఆలోచనలతో మీకు ఒక కొత్త మార్గం చూపబోతున్నారు. కాబట్టి ఆ మార్గానికి మీరు వెళ్ళడం వలన అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోయే మార్గం కనిపిస్తుంది. అలాగే ఈ రెండు రోజుల్లో మీరు చేసే ప్రతి పని విజయం సాధిస్తారు. చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారు మీ పై అధికారులతో సలహా లేదా మీ తోటి ఉన్నవారితో సలహాలు తీసుకోండి. దాని వలన మీకు మంచి మార్గం దొరుకుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారు లేదా డ్రైవర్లు కానీ వీరు పై అధికారుల సలహాలు తీసుకోండి. మంచి సాలరీ దొరికే అవకాశం వస్తుంది.